ఇక ఏపీలో పెన్షన్దారులకి వైఎస్ఆర్ కానుక పెన్షన్ అయితే ఇవ్వబడతలేదు. ఆ యొక్క పథకాన్ని పేరైతే మార్చారు. టీడీపీ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసాగా మార్చింది. సో ఇప్పుడు పెన్షన్దారులందరూ కూడా ఎన్టీఆర్ భరోసాగా పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక 2014-19 మధ్య పెట్టిన పేరునే కొనసాగించనుంది. ఇకపై వృద్ధులకు 4000 పెన్షన్ అందనుంది. ఏప్రిల్ నుంచే పెంపును అమలు చేస్తున్నందున జూలై 1న 7000 ఇస్తుంది. దివ్యాంగులకు 6000 అందనుంది. రాష్ట్రంలో 65.39 లక్షల మంది పెన్షన్దారులకు నగదు పెంపుతో నెలకి 2758 కోట్లు, ఏడాదికి 33,099 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేసింది. మరి చూసారు కదండి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకైతే సో వైఎస్ఆర్ పెన్షన్ కానుక ఏదైతుందో పెన్షన్ కానుక అనేది మనకి ఇప్పుడైతే ఎన్టీఆర్ భరోసాగా అయితే మార్పు అయితే చెందింది. అదేవిధంగా కొత్త పెన్షన్లు అయితే ఏప్రిల్ నుంచి అయితే అమలు చేస్తున్నారు. పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా పెన్షన్ పంపిణీ అయితే జూలై 1న అయితే జరుగుతుంది. అయితే మనకి ఇంటికి వచ్చి పెన్షన్ పంపిణీ చేస్తారా లేదంటే కనుక అకౌంట్లో పెన్షన్ వేస్తారా అనే దానిపైన ఇంకా స్పష్టత అయితే రాలేదు. అయితే ప్రజెంట్ వాలంటీర్లు ఇంకా తీసుకోలేదు కాబట్టి వాలంటీర్ల పైన అప్డేట్ రాగానే పెన్షన్ల పైన కూడా ఒక అప్డేట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. పెన్షన్ సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే తెలుపుతాను. సో ఇదే ఫ్రెండ్స్ వీడియోలో.